హలో అండి, నా పేరు లక్ష్మి. మనం రోజు పూజ చేసి దేవుడికి కొబ్బరికాయ కొట్టడము, అరటిపళ్ళు లేదా ఇతర ఫలాలు నైవేద్యంగా పెట్టడము చేస్తుంటాం. కానీ ఒక్కో రకమైన ఫలానికి ఒక్కో రకమైన ఫలితం ఉంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. వివిధ ఫలాల నైవేద్యం ఫలితాలు. కొబ్బరికాయ, ఇది పూర్ణ ఫలం. భగవంతుడికి కొబ్బరికాయను నైవే నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ త్వరితగతిని సులభంగా విజయవంతం అవుతాయి. అరటిపండు, భగవంతుడికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అరటిపండు గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. చేజారిన సొమ్ము తిరిగి సకాలంలో చేతికి అందుతుంది. చిన్న అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తవుతాయని చెబుతారు. నేరేడు పండు, శనీశ్వరునికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తింటే వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి వంటివి తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారు. ద్రాక్ష పండు, భగవంతుడికి నివేదించిన ద్రాక్ష పండ్లు ముందు చిన్నపిల్లలకు తర్వాత పెద్దలకు పంచినట్లయితే ఇళ్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. రోగాలు నశిస్తాయి, కార్యజయం లభిస్తుంది. మామిడి పండు, మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది. నమ్మి మోసపోయినప్పుడు నైవేద్యంగా పెట్టిన మామిడి పండును దేవునికి అభిషేకం చేసిన తేనెలో కలిపి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచి తరువాత తిన్నట్లయితే మోసం చేసిన వారు స్వయంగా మీ నగదును మీకు తిరిగి ఇచ్చేస్తారు. అంజూరా పండు, భగవంతుడికి నైవేద్యం పెట్టిన అంజూరా పండును అందరికీ పంచిన తరువాత తిన్నవారికి అనారోగ్య బాధలన్నీ తొలగి ఆరోగ్యవంతులవుతారు. సపోటా పండు, సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధ విషయాలలో అవాంతరాలన్నీ తొలగిపోతాయి. యాపిల్ పండు, భగవంతుడికి యాపిల్ పండుని నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులవుతారు. కమలా పండు, భగవంతుడికి కమలా పండు నివేదించినట్లయితే నిలిచిపోయిన పనులు సజావుగా పూర్తవుతాయి. పనస పండు, పనస పండుని దేవుడికి నైవేద్యంగా పెడితే శత్రునాశనము, రోగ విముక్తి కలిగి సుఖంగా ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.